ఏంటలా చూస్తున్నారు? క్లాస్ రూమ్లో అందరినీ వదిలేసి మీకు మాత్రమే స్పెషల్ ట్రీట్మెంట్ ఏంటనా? ఎందుకో తెలుసా?
తెలీదు సార్.
నేను చెప్తా కదా కీర్తి, క్లాస్లో అందరికీ వాళ్ళు పాస్ అవ్వడం మాత్రమే ఇంపార్టెంట్, కానీ మీ అందరికీ వీణ్ణి పాస్ చేయడం ఇంపార్టెంట్.
అలా కాదు సార్.
నోమోయ్, పోయి కూర్చోండి.
ఏ జరిగే.
ప్రణయ్, నువ్వు నా ముందు కూర్చో.
ఇక్కడనా సార్?
ఇక్కడే.
ఇక్కడ కూర్చుంటా సార్.
నోరు మూసుకుని కూర్చో. కూర్చోమన్నాగా. రేయ్ ఇట్రా.
సార్ సార్ నేనంటే ఎందుకు సార్ మీకు అంత ప్రేమ?
రోజు ఉండదురా, ఈరోజు ఎక్స్ట్రా క్యూట్ కనబడుతున్నావు. కూర్చో.
ఇదేంటి సార్ ఏదో క్వశ్చన్ పేపర్లో ఉంది?
క్వశ్చన్ పేపర్ క్వశ్చన్ పేపర్లో ఉండక భగవద్గీతలో ఉంటుందా?
బా
నోరు మూసుకుని రాయి. ఆల్ the best, బాగా రాయి. I'm counting on it.
sir, bless me sir.
All the best, బాగా రాయి.
Thank you sir.
పేపర్ మీద నేము రోల్ నెంబర్ మాత్రమే రాయండి, వేరే ఏం రాయొద్దు. ఒకవేళ రాసినట్టయితే అలాగే వదిలేయండి. పిచ్చి గీతలు గీసి మాత్రం అటు ఇటు కొట్టేయద్దు. వేస్ట్ ఫెలో, గీతలు గీద్దని చెప్పానా?
బా
ఏయ్, పేపర్ ఎందుకు చింపుతున్నావు?
మీరే చెప్పమన్నారు
గీతలు గీయొద్దన్నానరా, పేపర్ చింపమనలా.
బా
వేస్ట్ ఫెలో, సరిగ్గా రాస్తావు. నువ్వెందుకురా చింపుతున్నావు?
సార్ ఫస్ట్ పేపర్ దేవునికి సార్.
థూ. ఫస్ట్ అయితే ఎగ్జామ్ స్టార్ట్ చేయండి. ఎగ్జాక్ట్గా ఫార్టీ మినిట్స్లో పేపర్ తీసుకుంటా. రేయ్,
సార్.
స్లిప్లు ఏమన్నా పెట్టావా?
లేదు సార్.
నిజం చెప్పు.
అమ్మతోడు సార్, పెట్టలే సార్.
నీ అంతటి నువ్వు ఇస్తే వదిలేస్తా, నాకు దొరికాయనుకో చంపేస్తా.
సార్
తేయ్, నోరు మూసుకుని తేయ్.
పెట్టలే సార్.
మ్యాథ్స్ ఎగ్జామ్కి ఫిజిక్స్ స్లిప్ ఏంట్రా? ఎక్కడ తీసావు అక్కడ పెట్టు దాన్ని. ఎక్కడ తీసావు అక్కడ పెట్టు. నవ్వులు మింగే.
నేను ఇచ్చిన క్వశ్చన్ పేపర్లో కూడా ఇన్ని క్వశ్చన్స్ లేవురా.
మొత్తం అయిపోయినాయి సార్.
నువ్వు స్లిప్పులు పెట్టింది స్లిప్ టెస్ట్గా, లేదంటే ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్స్కి స్లిప్పులు పెట్టావా?
సార్ అంటే పాస్ అవ్వకపోతే మీరు కొడతారని పెట్టాను సార్.
కూర్చో కూర్చోరా, కొట్టను కూర్చో, కొట్టను కూర్చో,
సార్ సార్ కొట్టొచ్చు సార్. సార్ ఆనెస్ట్గా ఒప్పుకున్నాను సార్.
కూర్చోరా, కొట్టనని చెప్పానుగా, కూర్చో.
మా మంచి sir.
Good boy.
Thank you sir. Sir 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 నొప్పి లేదు sir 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 ఇంకోసారి పెట్టండి సార్, పెట్టండి sir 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 please sir please sir please sir.
పెడతావు ఇంకోసారి? పెడతావు మళ్ళీ? పెడతావా? పెడతావు ఇంకోసారి? పెడతావు ఇంకోసారి?
అబ్బాబ్బాబ్బా సార్ సార్ పెట్టండి సార్, పెట్టండి సార్ Please sir sir.
ఇంకోసారి పెడతావా? రే ప్రణయ్, నీ దగ్గర ఉన్నాయా స్లిప్పులు? కీర్తి, కొంచెం పక్క జరుగు, చూస్తున్నాను నీ దాంట్లో ఆడు.
అబ్బా అమ్మా సార్ లావణ్య నా దాంట్లో చూసి కాపీ కొడుతుంది sir.
పేపర్ కవర్ చేసుకో,
Sir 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 అబ్బాబ్బాబ్బా sir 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 నొప్పి లేదు sir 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 okay sir కట్టుకుంటా సార్.
నీది నువ్వు కడుక్కో, ఓకేనా?